ఆదేశాల మేరకు చేయండి. అధినాయకుడు ఎవరైతే ఉన్నారో మన పార్టీలో ఒక పద్ధతి ఉంటుంది. అదేవిధంగా ఏ రకంగా అయితే ఎవరు ఇయ్యాలా ticket అంటే అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు డిసైడ్ చేస్తారు. ఎక్కువ సమయం లేదు సోదరులారా, కొద్ది రోజులు ఆగాలి. ఎందుకు చెబుతున్నానంటే మనకు తక్షణ కర్తవ్యం ఒకటే ఒకటి, ఖచ్చితంగా సైకిల్ గుర్తుని ఇంటింటికి తీసుకుని పోయి ఈరోజు ఎవరైతే ఈరోజు డ్రామాలు ఆడుతున్నటువంటి వైసీపీ పార్టీతో కలిసి డ్రామాలు ఆడుతున్నటువంటి వ్యక్తులకు బుద్ధి వచ్చేలాగా ఈ రోజు నుంచే ఈ రోజు నుంచే మా అధ్యక్షులు వారు ఉన్నారు. ఏదైతే మా లోకేష్ బాబు గారు పూరించిన సమర శంఖారావాన్ని ఎమ్మిగనూరులో పూరిస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు బీసీలు బీసీ కోసం బీసీ ticket ఇస్తామని చెప్తున్నారు బీసీలకి. అందుకే మనం కూడా ఎక్కువ ప్రెజర్ పెడుతున్నాము. ఖచ్చితంగా మనకు మనం గెలిస్తే మనకు మనం చేసిన వర్క్కి ఖచ్చితంగా మన ఎమ్మిగనూరు ప్రజలు, నియోజకవర్గం ఉండే వాళ్ళు, అన్ని సామాజిక వర్గాల వాళ్ళు తెలుగుదేశం పార్టీకే గెలిపించి, ఎందుకంటే అభివృద్ధి తెలుగుదేశం పార్టీలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అఖండ మెజారిటీతో గెలిచి అభివృద్ధి పనులు చేసి చూపిస్తాము. ఎందుకంటే ఇక్కడ టెక్స్టైల్ పార్క్ కానీ, మన రైతులకి వాటర్ పైప్ లైన్ అంటే మన గాజులదిన్నె ప్రాజెక్ట్ నుంచి సాగునీటి కోసము, ప్లస్ అలాగే మన
Guntur Guntur Vedavathi.
గుండ గుండెలు కాదు అదేమో
Okay okay.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సోమనాథ్ మాచాని. నేను పద్మశ్రీ మాచాని సోమప్ప వాళ్ళ మునిమనుడిని, శివన్నదేని వాళ్ళ మనవడిని, రఘునాథ్ గారు అబ్బాయి. నేను గత డెబ్బై సంవత్సరాల నుంచి మా ఊర్లో మా తాతలు ముత్తాతలు చాలా పనులు చేస్తున్నాము, అభివృద్ధి పనులు చేస్తున్నాము. ఇక్కడ మా ముత్తాత గారు చాలా పరిశ్రమలు ప్రజల కోసం అన్ని పరిశ్రమలు అంటే చేనేత వాళ్ళకి Emmiganur weavers cooperative society, leather society, milk society, rations కోసం కోఆపరేటివ్ స్టోర్స్ అని అనేక అభివృద్ధి పనులు చేసి కోఆపరేటివ్ సొసైటీస్ ఓపెన్ చేసి దానికి పద్మశ్రీ అవార్డు కూడా పొందారు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో. అలాగే మనము మన ఫ్యామిలీ కంటిన్యూ చేస్తూ మా తాత కూడా శివన్నదేని గారు దాదాపు నలభై సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు. ప్రబల ప్రజల అభిమానంతోనే ఉన్నారు. ఎందుకంటే నలభై సంవత్సరాలు ఎవరు కంటిన్యూస్గా ఎన్నుకున్నారు. ఎందుకంటే ప్రబల ప్రజలు అతని మీద చూపిన అభిమానం ప్లస్ నీతి నిజాయితీగా ఉండే మున్సిపాలిటీ. అండ్ అది ఆ టైంలో మనది ఎమ్మిగనూరు మున్సిపాలిటీ సర్ప్లస్ బడ్జెట్ ఉండే మున్సిపాలిటీ. ఎందుకంటే అవన్నీ అంత నీట్ పాలిటిక్స్ ఉండేది, అంత క్లారిటీగా మెయింటైన్ చేసాం. అందుకోసమే అభివృద్ధి ఉంది. ఇప్పుడు కూడా మనం కంటిన్యూస్గా సోమప్ప మెమోరియల్ ట్రస్ట్ కింద మనం చాలా అభివృద్ధి పనులు చేస్తున్నాము. ప్రతి సంవత్సరం బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాము, భూదానం చేసినాము, దాంతోపాటు స్కాలర్షిప్స్ ఇస్తాము ప్రతి సంవత్సరం. అలాగే మాచాని సోమ మాచాని సోమప్ప స్కూల్లో కూడా మనము చాలా బిల్డింగ్ కట్టడం కానీ అలా అనేక ఫ్రీ ఆఫ్ అంటే మనమే సొంత సొంతంగా మనం అక్కడ చారిటీ వర్క్స్తో అభివృద్ధి చేస్తున్నాం. స్కూల్లో మన ఊరు ప్రజలకి, పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అట్ మినిమల్ కాస్ట్ మనము ప్రయత్నం చేస్తున్నామండి. సో ఇది మన ఇది నేను కూడా ఇవన్నీ యాక్టివిటీలో పాల్గొంటున్నాను. అందుకే ఇవన్నీ మనం ఇక్కడ చేసిన వర్క్ గురించి మనము అధిష్టానంకి అర్జీ పెట్టుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు కూడా కొంచెం బీసీ కాన్సెప్ట్ మీద చాలామంది అంటే ఆ కాన్సెప్ట్ మీద చేస్తున్నారు కాబట్టి నేను అడుగుతున్నా ఒకటి. ఇంకోటి ఏమంటే మనం ఇక్కడ ఇంకో తెలుసుకోవాలి ఏమంటే ప్రతి సామాజిక వర్గం అంటే మా ఫ్యామిలీ వాళ్ళు ఇప్పటి వరకు ఇప్పుడు ఓన్లీ చేనేతలని కాదు, బీసీ అని కాదు, ప్రతి సామాజిక అన్ని సామాజిక వర్గాలు వర్గాల్లో ఉండే వాళ్ళకి అందరికీ సాయం చేసాం మేము. ఓన్లీ వాళ్ళకి ఫార్మర్స్ అని కాదు, వీళ్ళకని కాదు, అందరికీ చేసినాము. సో అందుకే మనము దీనికోసం అంటే ఈ బేసిస్ మీద నేను అర్జీ పెట్టుకున్నాను. ఇది మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు గుర్తించి నాకు ticket ఇస్తారని ఆశిస్తున్నాను.